దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేయుచున్నాను. నా పేరు జాషువా శ్రీధర్. అందరూ బాగున్నారా? అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ కుటుంబాలతో, మీ సంఘాలతో, మీ సంఘ కాపరితో సమాధానముగా సంతోషంగా దేవుని ప్రార్థించాలని ప్రతిరోజు మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుచున్నాను. 2025 సంవత్సరము ఫిబ్రవరి నెల 12వ తారీఖున దేవుడు మనకందించు కొన్ని మంచి మాటలు అవేవనగా, అందము. దేవుడు మనకు అందమును ఇచ్చి ఉన్నారు. అయితే ఇప్పుడున్న ఈ సోషల్ మీడియా ద్వారా మన అందాన్ని వ్యభిచారుల వలె అనేక మందికి ఆ మేకప్లతో రుద్ది మనము చూపిస్తున్నాము. అది మనకు తగదు. చాలామంది అనుకుంటారు, మనకు జీవితం ఉంది కదా, ఇంకా ఉంది కదా, చనిపోయిన తర్వాత కదా, దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కదా, ఆయన ఇచ్చే శిక్ష గురించి అప్పుడు ఆలోచించవచ్చులే, క్షమించమని అడిగితే దేవుడు క్షమించేస్తారు కదా, ఇప్పుడు నా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. అనేక మందికి వీడియోస్ ద్వారా వేసే డ్యాన్సుల ద్వారా అనేక మందికి నా అందాన్ని చూపిస్తే నన్ను ఇష్టపడతారు అని చాలామంది అనుకుంటున్నారు. అది సాతాను దారి. సాతాను అలా ప్రేరేపిస్తున్నాడు. ప్రియ సోదరి సోదరీమణులారా, దేవుడు రాజ్యము అది కోరుకోవడం లేదు. ఆయన ఏమి కోరుకుంటున్నాడో తెలుసా? నీవు ఎదుటివారికి అందంగా కనిపించాలని నీ శరీరాన్ని అలంకరించుకునే విషయంలో ఎంతో ఆసక్తి కలిగి ఉంటావు కదా. మరి ఎందుకని దేవుని దృష్టికి ఆత్మీయంగా కనిపించాలనే విషయంలో అటువంటి ఆసక్తి కలిగి ఉండడం లేదు? ఒకసారి ఆలోచించు. ఒకవేళ ఆసక్తి దారి తప్పుతుంటే సరిచేసుకో. ఎందుకంటే మన ఆసక్తి మధ్యలో విడిచిపెట్టకూడదు, అది తొద్దమట్టుకు కొనసాగించాలి. ఇలా ఉండాలని దేవుడు కూడా ఆశపడుతున్నాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో మనకు దేవుడు ఇలా వ్రాయించాడు. అదేమనగా, గలతీయులకు 4వ అధ్యాయము 18వ వచనంలో ఇలా రాయబడి ఉన్నది. అదేమనగా, నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ మంచి విషయములలో ఆసక్తిగా ఉండుట యుక్తమే. మరియు మరొక వాక్యము రోమీయులకు 12వ అధ్యాయము 11వ వచనంలో మరొక మాట ఇలా రాయబడి ఉన్నది. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి, నిరీక్షణ గలవారై సంతోషించుడి. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము, ఈ పరిశుద్ధమైన మాటలు తండ్రి దీవించునుగాక. ఆమెన్. అందరికీ మరొకసారి క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. పరలోకపు తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ మరియు Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కామెంట్స్ అనే దాని ద్వారా మీ ప్రార్థన అవసరతలను మాకు తెలియచేయండి. సోషల్ మీడియా అనగా YouTube channel, Facebook, ShareChat, Instagram, TikTok వీటన్నిటిలో దేవుని పరిచర్య చేయుచున్నాము. మమ్మల్ని ఫాలో చేయండి. మీ ఆసక్తికరమైన మీ ప్రార్థన అవసరతలు గల కామెంట్స్ను మాకు అందించండి. ప్రభువు ఈ మాటలు దీవించునుగాక. ఆమెన్.